అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి చిత్రగుప్తుల కథ ఇంకా ఉద్యాపన. అంబర్పేటలో ఉండే సరితా రఘు గారు ఈ చిత్రగుప్తుల కథ పట్టుకున్నారు, ఇంకా ఉద్యాపన కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను ఎలా నోము చేసుకుంటున్నారు, అంతేకాకుండా ఉద్యాపన ఎలా చేశారు, కథ ఏమిటి అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ చిత్రగుప్తుల కథ రథసప్తమి రోజు కానీ, శివరాత్రి రోజు కానీ, లేదా చిత్తా నక్షత్రం ఉన్న రోజు కానీ ఏదైనా మంచి రోజు చూసి పట్టుకుంటారు. సంవత్సరం పాటు చేయాలి. ఈ కథకు కావలసిన వస్తు సామాగ్రి. ఈ కథకు కావలసింది ముఖ్యంగా ఒక పీట, ఇంకా చిత్రగుప్తులు, మోహినీదేవి, గోపాదాలు, పద్మాల అచ్చులు, బియ్యం పిండి ఇందులో ముత్యం పగడం వేసి పట్టించాలట. ఇంకా పసుపు, కుంకుమ, అక్షంతలు తీసుకోవాలి. ఎర్రని పూలు, గులాబీ పూలైనా గన్నేరు పూలైనా తీసుకోవచ్చట. 4 మట్టి ప్రమిదలు తీసుకోవాలి. అంటే జతగా పెడతాం కదా, ఆ విధంగా 4 తీసుకోవాలి. ఒక ప్రమిదలో 11 వత్తులు, ఇంకొక ప్రమిదలో 4 వత్తులు వేయాలి. దీపారాధన నూనె తీసుకోవాలి. ఇంకా నైవేద్యం పెట్టాలి. నైవేద్యానికి 15 సంఖ్య వచ్చే విధంగా పెట్టాలి. అంటే 15 మిశ్రి కానీ, 15 కిస్మిస్లు కానీ ఆ విధంగా పెట్టాలట. ఇంకా 15 ప్రదక్షిణలు చేయాలి. 15 అక్షంతలు లెక్క పెట్టి తీసుకోవాలట. ఇక ఉద్యాపన వచ్చేసి సంవత్సరం లోపు కానీ లేదా సంవత్సరం తర్వాత కానీ చేసుకోవచ్చట. ఇంట్లో కూడా చేయొచ్చు, లేదా చిత్రగుప్తుని గుడిలో కూడా చేయొచ్చు. ఇంట్లో అయితే ఇంటికి సున్నం వేసి ఉద్యాపన చేయాలట. చిత్రగుప్తుని గుడిలో అయితే మనం అన్ని అక్కడికి తీసుకెళ్ళి చేయాలి. చిత్రగుప్తుల కథ ప్రారంభించిన నాటి నుండి ప్రతిరోజు కూడా ఇంటి ముందు చక్కగా కల్లాపి చల్లి ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఇంకా కడపకు పసుపు రాసి కడపకు కూడా ముగ్గు పెట్టాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఎక్కడైతే మనం కథ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ చక్కగా ఈ విధంగా పీట వేసి, పీట పైన జాజు ఇంకా ఆవు పేడతోటి ఈ విధంగా చక్కగా అలికారట. పసుపు రాసి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టారు. ఇంకా అచ్చులు ఉంటాయి కదా, చిత్రగుప్తుల అచ్చు, గోపాదాలు, పద్మాలు ఇవన్నీ కూడా ఈ అచ్చులతోటి ముగ్గు వేశారు. ఈ విధంగా పీట పైన చిత్రగుప్తుల అచ్చుతో ముగ్గు వేశారు. ఇంకా మోహిని దేవి, గోపాదాలు, పద్మాలు అన్నీ పెట్టారు. వీటన్నింటిపైన కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టాలి. సరిత గారు ఇక్కడ 2 పీటలు వేసి పెట్టారు. అంటే 2 పీటల పైన చేయాలని కాదు, ఎప్పుడైనా తప్పితే ఈ విధంగా 2 2 పీటలు కానీ 3 పీటలు, 4 పీటలు వేసుకొని ఒకేసారి చేసుకోవచ్చు. ఈ విధంగా మట్టి ప్రమిదలు తీసుకొని అందులో నూనె వేసి ఒక దాంట్లో 11 ఒత్తులు, ఇంకొక దాంట్లో 4 ఒత్తులు వేసి పెట్టారు. పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, నైవేద్యం ఇవన్నీ కూడా ఈ విధంగా దగ్గర పెట్టుకొని కూర్చోవాలి. ముందుగా సంకల్పం చెప్పించుకొని ఆచమనం చేసుకొని షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజ ప్రారంభించుకోవచ్చు. ఈ విధంగా దీపాలు వెలిగించి అక్షంతలు చేతులు పట్టుకొని కథ చదువుకోవాలి.
చిత్రగుప్తుని నోము కథ.
కథ. ఒక రాజు భార్య, మంత్రి భార్య అన్ని నోములు సమానంగా నోచుచుండిరి. కానీ రాజు భార్య చిత్రగుప్తుని నోము నోచుట మరిచిపోయెను. ఆ నోము మంత్రి భార్య నోచెను. కొంతకాలమునకు వారిద్దరూ చనిపోయిరి. అప్పుడు చిత్రగుప్తుడు మంత్రి భార్యను స్వర్గమునకు, రాజు భార్యను నరకమునకు పంపెను. అది విని రాజు భార్య, స్వామి, మంత్రి భార్య వలె నేను కూడా వ్రతములు చేసి తిని, నాకు నరకమునకు వచ్చుటకు కారణమేమిటి అని అడిగాను. అప్పుడు అతడు ఆమెను చిత్రగుప్తుని నోము నోచలేదు కనుక ఇలా జరిగెను అని చెప్పెను. ఆమె అతన్ని బ్రతిమలాడి తిరిగి భూలోకమునకు వచ్చి ఆ నోము నోచుకుని పిదప స్వర్గమునకు వెళ్ళెను.
ఉద్యాపన.
ఉద్యాపన. ఈ విధంగా ఏడాది పొడవునా కథ చేసుకుని అక్షంతలు తలపైన వేసుకోవలెను. ఒకరోజు మంచి రోజు చూసుకొని కట్లు లేని గంపలో ఎడ్లు తొక్కని వడ్లు 5 కుంచములు పోసి వాటిలో ఒక గుమ్మడి పండు, ఇంకా అద్దెడు తవ్వెడు బియ్యము, 5 మూరల పట్టు పంచ ఈ విధంగా పెట్టవలెను. దక్షిణ తాంబూలంతో వెండి ఆకుతో బంగారు గంటముతో అన్నగారికి కానీ లేదా గ్రామకరణమును కానీ ఇవ్వవలెను. ఈ విధంగా ఉద్యాపన చేసుకోవాలి. ఈ కథ ఉద్యాపన అంతా కూడా ఈ వీడియో చివరిలో పెట్టానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ కథ చదువుకున్న తర్వాత అక్షంతలు తలపైన వేసుకోవాలి. తర్వాత 15 అక్షంతలు తీసుకొని 15 ప్రదక్షిణలు చేసి ఇంకా 15 సార్లు మొక్కాలి. ఈ విధంగా చిత్రగుప్తుల కథ ప్రతిరోజు చేసుకోవాలి. ఎప్పుడైనా వీలు లేనప్పుడు, మనకు తప్పినప్పుడు ఎన్ని రోజులైతే చేయలేమో అన్ని పీటలు వేసుకొని అన్నిసార్లు చేసుకుంటే సరిపోతుంది. సరిత గారు చిత్రగుప్తుని గుడిలో ఉద్యాపన చేసుకున్నారు. ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పుగూడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ చిత్రగుప్తుల వారి గుడి ఉంది. అక్కడ ఉద్యాపన చేసుకుంటారు. అక్కడికి ఉద్యాపనకు కావలసిన సామాగ్రి అంతా కూడా తీసుకుని వెళ్ళి అక్కడ కూడా పీట వేసి, పీట పైన చిత్రగుప్తుల అచ్చుతో ముగ్గు వేసి, మోహినీదేవి ఇంకా పద్మాలు గోపాదాలు అన్నీ వేసి ఇంట్లో ఏ విధంగా అయితే కథ చేసుకుంటామో అదే విధంగా కథ చేసుకోవాలట. అక్కడ బ్రాహ్మణుల సమక్షంలో సంకల్పం చెప్పించి కథ చెప్తారు. చిత్రగుప్తుల ముగ్గు అచ్చులు ఏమేమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ విధంగా తెచ్చి బ్రాహ్మణులకు ఇచ్చారు. ఈ విధంగా గంపలో బియ్యము ఇంకా వడ్లు తీసుకొచ్చారు. ఆ వడ్లలో గుమ్మడికాయ, ఇంకా పండు, తాంబూలము, సాహిత్యం అంటే స్వయంపాక దానము, ఇంకా అయ్యగారికి ఛత్రి, పాకోళ్ళు, బట్టలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారట. ఇలా అన్ని సిద్ధం చేసుకొని అయ్యగారితో కథ చెప్పించుకొని తర్వాత ఉద్యాపన చేసుకున్నారు. తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా బ్రాహ్మణునికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని చిత్రగుప్తుల వారి కథ చెల్లింది అని అనిపించుకున్నారు. ఈ విధంగా సరిత రఘు గారు దంపతులు ఇద్దరు కూడా చిత్రగుప్తుల వారి గుడికి వెళ్ళి అక్కడ కథ చేసుకొని చక్కగా ఉద్యాపన కూడా చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా చిత్రగుప్తుల కథ చేసుకుని ఉద్యాపన చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు, ఉద్యాపన ఎలా చేశారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.